అంబర్పేటలో ఈదుల చెరువులో ఏదైతే ఎస్టీపీ నిర్మాణం చేస్తున్న ఆ కంపెనీ ఏదైతే ఉందో రావ్ కన్స్ట్రక్షన్స్, చాలా దౌర్జన్యపూరితంగా 200-300 మంది పోలీసులను పెట్టి ఇల్లీగల్గా కడుతున్న ఈ ఎస్టీపీని వెంటనే రద్దు చేసి దీన్ని వేరే దగ్గరికి తరలించాలని నేను పెద్ద అంబర్పేట ప్రజల తరఫున, ఇక్కడ కాలనీ తరఫున నేను కోరుకుంటున్నాను. ఇక్కడ ప్రజల ఆరోగ్యాలకు సంబంధించిన విషయం ఇది. విషవాయువులు ఎల్లువడతాయని తెలుసు. ఎస్టీపీ అంటే మీరు అసలు పబ్లిక్ని ఫస్ట్ దానికి స్టడీ చేయాలా, నేర్పాలి. అసలు దానివల్ల ఏమైతే ఏ చెప్పా పెట్టకుండా రాత్రి రాత్రి 200 మంది పోలీసులను పెట్టి ఇంత అర్ధాంతరంగా కట్టాల్సిన అవసరం ఏముందండి? ఇప్పుడు ఈ ఒక్క పెద్ద అంబర్పేట ఎస్టీపీ కట్టగానే ఇప్పుడు మూసి ఏమి మనుషులతో ఏం బారదు మిస్టర్ సీఎం గారు. దయచేసి పెద్ద అంబర్పేటలో ఏదైతే దౌర్జన్యంగా ఇళ్ళ జనవాసాల మధ్యలో కడుతున్న దీన్ని తరలించాలి. ఈ రావు కన్స్ట్రక్షన్స్ అలా గుండాగిరి ఏందండి? వాళ్ళు మొబిలైజ్ అడ్వాన్స్ కింద 600 కోట్లు తీసుకొని ఇంతమంది పోలీసుల వ్యవస్థను పెట్టి రెవెన్యూ వ్యవస్థను వాడుకుంటూ ఇట్లా చేయడం చాలా అన్యాయం. శ్రీనివాస్ రెడ్డి గారు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు, మీరు ఒక మంచి బాధ్యతమైన మంత్రి పదవిలో ఉండి ఈ అకారణంగా ఈ పెద్ద అంబర్పేట ఇష్యూలో మీరు చాలా బదనామవుతున్నారండి. మేము కూడా కాంగ్రెస్ నాయకులమే, మేము కూడా మీ దగ్గర కష్టపడి పైకి వచ్చినాం. మీరేమో ఎక్కడికో వెళ్ళిపోయారు. మీకు చెప్తున్నాం, ఇప్పటికైనా చెప్తున్నాం శ్రీనివాస్ రెడ్డి గారు, ప్రసాద్ రెడ్డి గారు, మీ దౌర్జన్యం నడవదు. మీరు ఏదన్నా నడుస్తుండొచ్చు, ఖమ్మం ఉరకాల మళ్ళా ఉరకాల్సి ఉరికిస్తాం ఖమ్మం. పెద్ద అంబర్పేటలో మీ అరాచకం మీద నడవదు. ఈ ఘట్టనీయం ఎస్టీపీ ఎట్టి పరిస్థితి ఆప్తాం. మీరు లీడర్ కాదు, మేము కూడా లీడర్లమే, మాకు కూడా సీఎం దాకుంది. ప్రసాద్ రెడ్డి గారు చెప్తున్నా, మీరు ఎంఆర్ఓతో కూడా మీరు చాలా చాలా మాట్లాడారంట. మీరు మీ పందా మార్చుకోండి. ఈ దౌర్జన్యం చేస్తే ఇక్కడ నడవదు. ఈ ఎస్టీపీని మా ప్రాణ త్యాగాలు చేశాను, ఇక్కడ మేము ఎస్టీపీని కట్టనీయమండి. జనవాసాల మధ్య కట్టే ఎస్టీపీ ఎట్టి పరిస్థితుల అనువైన జాగకు తరలించాలి. మేము ఎస్టీపీలకు వ్యతిరేకం కాదు. ఇప్పుడు చెప్తున్నాం మిస్టర్ ప్రసాద్ రెడ్డి గారు, మిస్టర్ రావు.
ఎస్టీపీని వెంటనే వద్దురా, వద్దురా, ఎస్టీపీ వద్దురా, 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 ఎస్టీపీ వద్దురా, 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 ఎస్టీపీ వద్దురా.
జనవాసాల మధ్య ఉన్న ఎస్టీపీని ఎస్టీపీ వద్దురా, ఎస్టీపీ వద్దురా, జనవాసాల మధ్యలో ఉన్న ఎస్టీపీని పెద్దంబర్పేట ఎస్టీపీ వద్దురా.
ఎస్టీపీని తరలించాలి.
రండి గొట్టాలు రండి అన్న, మైకులు తీసుకురండి అన్న, గొట్టాలు కాదు.